ధర్మాన్ని నడిపించు పాదాలకి శిరసుంచి దారియదా, అటువంటి పాదాల పాదుకలకి పట్టాభిషేకమే కదా. ఏమైంది రామాయణం ఏం చెప్తుందయ్యా ఈ ప్రపంచానికి? వినండి. అడివే అయినా సరే అడవిలోనే ఉన్నారు 14 ఏళ్ళు సీతారాములు. ఒక ఆది పురుషులై ఈ ప్రపంచానికి క్రమశిక్షణ అంటే ఏమిటో నేర్పించారు. ఏమన్నారు? అడవే అయినా సరే కడలి అడవైనా దారిచ్చింది రాముడికి, పూల మార్గం చేసింది. చివరికి సముద్రం కడలే అయినా కడలై సముద్రం అయినా సరే గుహుడుగా వచ్చి రాముని దాటి తీసుకెళ్ళాడా లేదా?
తీసుకెళ్ళాడు.
అడవైనా దారిచ్చింది, సముద్రమైనా దారిచ్చింది. అటువంటి పాదాల పాదుకలకి పట్టాభిషేకమే కదా. ఎవరు పట్టాభిషేకం చేసింది? అన్నగారు లేని రాజ్యం నాకు వద్దు అన్నాడు భరతుడు. అంతేగాని ఇప్పుడు ఎలా ఉన్నాడు? అన్నయ్య లేడు, తమ్ముడు లేడు అనుకోండి, మిగిలిన ఆస్తంతా నాకు ఇచ్చేయండి అని లాగేసుకుంటున్నాం మనం, అవునా కదా పంతులు గారు? అక్కడ అన్నగారు 14 సంవత్సరాలు లేడు, ఇక్కడ లేడయ్యా, ఎక్కడో దూరంగా ఉన్నాడంటే మనమైతే ఏమనుకుంటాం, ఆహా భలే దొరికింది అవకాశం, 14 ఏళ్ళు లేకపోతే మొత్తం డాక్యుమెంట్ అనేది మార్పించేసి వాడి ఆస్తి వీడికి, వీడి ఆస్తికి మొత్తం కొట్టించేసి రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకుంటాను, అవునా లేదా?
అవును గురూజీ.
కానీ భరతుడు అలా కాదే, భరతుడు అలా చేయలేదు. నా అన్నగారైనటువంటి రామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసంలో ఉన్నాడు. తండ్రి మాట, తల్లి కైకేయి మాట కోసం భరతుడికి రాజ్యం అప్పచెప్పారు. కానీ తీసుకున్నాడా? ఒక్కరోజు కూడా ఆ రాజ్య భారాన్ని, ఆ యొక్క వైభవాన్ని అనుభవించలేదు భరతుడు. ఇది అన్నకి తమ్ముడికి ఉండేటువంటి గౌరవం. నా అన్న అయినటువంటి రాముడు అక్కడ పూల బాటలో లేదు, ముళ్ళు మీద నడుస్తున్నాడు, నేను కూడా చెప్పులు లేకుండానే ఉంటాను. అది భరతుడు. నా అన్నగారు పట్టు పీతాంబరాలు వేసుకుంటలేదు, నార చీరలు ధరించాడు, నేను అదే ధరిస్తాను అన్నాడు. అది భరతుడు. నా అన్నగారు వదిన గారు అక్కడ పూల పుష్పాల మీద పడుకుంటలేదు, అక్కడ ఎక్కడ ముళ్ళు ఉంటే అక్కడే పడుకుంటున్నారు, రాతి మీద కొండల మీద అక్కడే పడుకుంటున్నారు. నేను కూడా ఈరోజు పట్టు పరుపుల మీద పడుకోను, కిందే కూర్చుంటాను, కిందే కటిక నేల మీద పడుకుంటాను. అది భరతుడు అంటే. నా అన్నగారు ఆ వదిన గారు అక్కడ కూర్చుని ఆ వన కందమూలాలే తింటున్నారు, నేను పంచామృతాలు ఏం తిన్ను, కందమూలాలే తింటాను. అది భరతుడు అంటే. ఇది మనకు రామాయణం నేర్పిస్తుంది. అటువంటి పాదాలకు పట్టాభిషేకం జరుగుతుంది ఎప్పుడు, అది రామాయణం మనకు నేర్పిస్తుంది. ఆ రామ కాద నువ్వు రాసుకున్నదే కాదా. రామకాథ ఎవరు రాశారయ్యా? మనమే. మనలో నుంచి ఒకడు వచ్చాడు, వాల్మీకి మహర్షి వచ్చారు. ఆయన వాల్మీకి ఎవరు ముందు? ఒక దారి దోపిడీ చేసేటువంటి, గూండాగిరి చేసేటువంటి మనిషి. ఇది ఈ ఒక్క కథ వింటే రాముడి మీద, రామనామం మీద శ్రద్ధ కలుగుతుంది.
అలాంటి దారి దోపిడీ చేసుకునే కిరాతకమైన మనస్తత్వం ఉండేటువంటి వాల్మీకి నారద మహర్షి గురువుగారు నారదముని యొక్క ఆ యొక్క దర్శనం చేత రామ అనే శబ్దాన్ని కూడా పలకలేకపోయాడు. గురువుగారు ప్రత్యక్షమయ్యారు నారదముని. ఒరే వీడు చేసేది దారుణంగా ఉందని చెప్పేసి చెప్పి మంత్రోపదేశం చేస్తే రామాని కూడా పలకలేకపోతున్నాడు. ఏమని పలికాడు? మర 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 అన్నాడు. ఏమన్నాడండి? రామ అంటే లోపల కిరాతక రాక్షసత్వం ఉంటే భగవంతు నామం పలుకుతుందా? పలకదు. కానీ అలాగని వదిలేస్తే మొత్తం పోతుంది. గురువుగారు ఆజ్ఞ ఏం చెప్పారు? రే నాయనా నువ్వు ఎలా పలికినా పలుకు, మొత్తానికి మంత్రం పలుకన్నాడు. గురువుగారు నాకు రావట్లేదు అన్నాను. అయినా సరే సాధన చేయమన్నారు. ఇప్పుడు మన భాస్కర్ గారు వీళ్ళందరూ ఏం చెప్తారు? సాధన చేయమని చెప్తారా, ఇంట్లో పడుకోమని చెప్తున్నారు?
సాధన చేయమని చెప్తారు.
సాధన చేయమని చెప్పారు గురుగారు. సో ఏమన్నారు వాల్మీకి మహర్షి? నాకు సాధన రావట్లేదు, నీకు ఎలా వస్తే ఎలా పలుకున్నాడు. ఎలా పలికాడు? రామానే ఉపదేశం చేశారు గురువుగారు. వాల్మీకి మహర్షి ఏం చెప్పుకున్నాడు? మరా మరా అన్నాడు. సరే నీకు అలాగే వస్తుందో అలాగే పలకమన్నాడు. కొన్ని సంవత్సరాలు పలుకన్నాడు అంతే. గురువుగారు ఆజ్ఞ చేశారు, వెళ్ళిపోయారు. ఈయన పలుకుతూనే ఉన్నాడు. ఏమని పలుకుతున్నాడు? జాగ్రత్తగా వినండి. మర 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 రామ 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 మర మర కాస్త ఏమైపోయింది?
రామ
రామ రామ రామ రామ అయింది. వెంటనే ఆత్మ సాక్షాత్కారం కలిగింది స్వామి.
హరి బోల్.
ప్రపంచంలో సూర్యచంద్రాదులు ఉన్నంతకాలం ఏ రోజు కూడా మర్చిపోలేనటువంటి ఆధ్యాత్మికమైన దివ్య గ్రంథమైనటువంటి శ్రీ రామాయణాన్ని రచించి ప్రపంచంలో మనిషి ఏ విధంగా బ్రతకాలో నేర్పించింది రామాయణాన్ని. అటువంటి రామాయణాన్ని నడిపించే శక్తి, రచించేటువంటి శక్తి వాల్మీకి మహర్షికి ఎలా దొరికింది? కేవలం హరినామ సంకీర్తన. అందుకే ప్రతినిత్యం రామనామం హరినామం పలుకుతూనే ఉందాం. భగవంతుడి యొక్క మనకిచ్చినటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి ఈ జన్మలోనే భగవంతుడి యొక్క క్షేత్రానికి దివ్యధామమైనటువంటి గోలోక బృందావనం వైకుంఠ ధామానికి చేర్చవేసేటువంటి మహా అద్భుతమైనటువంటి నామ సంకీర్తన, హరినామ సంకీర్తన. అందుకే ఇందాక పాడుకున్న పాటలు ఎవరెవరు పాడారు? సదాశివుడు పలికాడు, పార్వతీదేవి పలికింది, రామదాసు వారు పలికారు, నారదముని పలికారు. ఎంతో మంది ఎంతో మంది ఋషులు పుంగవులు పూర్ణులు అందరూ చేస్తూ చేస్తూ రామనామ గానంలో తరించారు. అటువంటి రామనామ సంకీర్తన నిరంతరం చేసుకుందాం. హరినామ సంకీర్తనతో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామచంద్ర రఘువీర, రామచంద్ర రణధీర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ.